హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో తిరునాళ్ళకి వచ్చా నేను బిల్బర్కే. బిల్బర్లో పని పడి ఉంటే బిల్బర్కి వచ్చా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో బిల్బర్లో ఒకే కైమ, ఎంత పెద్ద ఒక కిలోమీటర్ పూర్తి ఉన్నది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది. కువైట్లో చలికాలంలో వాళ్ళు దివానియాలు ఎంజాయ్ చేసేదానికి చూడండి ఎన్ని లైట్లు, ఎంత పెద్దది, ఎంత కైమా చూడండి. ఇది ఒకటే కాదు, ఇంకా చూడండి చాలా మొత్తం ఇసుకలో మన ఇండియాలో తిరణాల మాదిర దివానియాలు ఎంతెంత పెద్దయో ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చి రాత్రులు. శుక్రవారం, శనివారం, బేస్తవారం, శుక్రవారం, శనివారం వచ్చేది ఇక్కడ ఎంజాయ్ చేసేది. పిల్లలు అవి బాగా ఆడుకునేది. స్కూల్ ఉంటే స్కూల్, ఈ మధ్య సెలవులు కదా, మొత్తం కువైట్లో సెలవులకంతా ఇక్కడే పని వీళ్ళకి. చూడండి ఎలా ఉన్నది ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది కువైట్ ఎడారిలో, ఈ ఊరిని సులేబియా ఎడా సులేబియా పక్కన ఉన్నది. ఇది సులేబియా అనే ఊరు పక్కన ఉన్నది ఎడారి. ఈ కైమాలేక వచ్చాము మేము. నేను లోపలికి పోలే, వాళ్ళు పిలిచినా నేను లోపలికి పోలే, బయట నిలబడుకున్నా వీడియో తీసుకుందామని. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని లైట్లు, ఎంత ఖర్చు, ఎంజాయ్మెంట్ కోసం చూడండి ఎంజాయ్ చేస్తాను కువైట్లో. పగులైతే ఏం బాగా రాదు. ఇది ఈ గుడ్డ తెర తెర అంతా ఇది మన గోతం పట మాదిరి తెరతో అంతా కట్టెలు కొట్టి బెగ్గి కొట్టేసి దానికి శీలలు కొట్టేసి అవి లోపల కంటైనర్లు కూడా తెచ్చిపెట్టుకున్నాడు. కంటైనర్లు, రేకుల షెడ్లు, కైమాలు. ఇక్కడ ఒకే కలర్ లైట్లు వేసినారు చూడండి, దూరంగా కానొస్తుంది, చాలా కలర్ల లైట్లు ఉన్నాయి. మాదిరి ఉంటుంది కువైట్లో నైట్. ఒక పక్క చలి తెచ్చుకొని బిడిలో పెట్టుకునే బండి వీడియో తీసుకుందామని. ఈ మాదిరి ఉంటుంది కువైట్లో పరిస్థితి. నైట్ మేము పని మీద వచ్చాము వీడికి.
చూడండి బాగా కువైట్లో ఎడారిలో ఏ విధంగా చూడండి, మొత్తం మట్టే, మొత్తం ఇసుక, మొత్తం ఇసుకే. ఆడాడ ఒక్కొక్కటి గుడిసెలు వేసుకొని గుడిసెల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు జనాలు. నేను చాలా దూరం నిలబడి బిల్బార్ అని చెప్పినా కదా మీకు, బిల్బార్ అంటే ఎడారి. ఎడారిలో ఈ వేసుకొని కైమాలు వేసుకొని, కైమాలు అంటే మన గుడిసెల మాదిర, గుడ్డతో కుట్టిన గుడిసెల మాదిరి. అదో గుడ్డ కానొస్తాను చూడండి, బాగా దగ్గర పెట్టి చూపిస్తా చూడండి. అట్లా గుడిసెలు వేసుకొని ఒక నాలుగైదు గుడిసెలు వేసుకొని ఆ మాదిర ఫ్యామిలీ అంతా వచ్చి ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. చూడండి, నన్ను లోపలికి రమ్మని పిలుచాను రోజులు, నేను పోవడంలో నాకు భయంగా ఉన్నది. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు, లోపలికి పోతే సైలెంట్గా ఉండరు. ఇదేంది అదేంది ఏం చేస్తావు ఏం పని ఇది అది అని అడుగుతారా. వాళ్ళకి అన్ని సమాధానాలు చెప్పలేక బయట సెల్లో నిలబడుకున్నా. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మీకు ఈ వీడియో మా ఛానల్ని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్, లైక్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. బాగా మంచి మంచి వీడియోలు తెచ్చా నేను. ఎక్కడ ఇల్లు కాని రావు, మొత్తం గుడిసెలే అయ్యి బిడువు బయట, ఊరి బయట. మీకు నైట్ కదా పెద్దగా క్లియర్గా రావటం లే, పగులు అయితే క్లియర్గా వస్తుంది, నీట్గా వస్తుంది. ఎంత బాగున్నా చూడండి, మన తిన్నాళ్ళకంటే జాచిగా ఉంటుంది. లోపలికి పోయి తీద్దాం, అంతా ఆడవాళ్ళు ఉన్నారు లోపల. నాకు ఒక గిల్టీగా ఉన్నది లోపలికి పోవాలంటే. వాళ్ళు ఏదన్నా అడుగుతూ ఉంటారా, వాళ్ళ ముఖాలు చూడకు, ముఖాలు చూడనీరు, ముస్లిమ్స్ కదా ముఖాలు చూడనీరా. ఆడిపోయి మనం సైలెంట్గా ఉండలేం, అందుకే బయట నిలబడుకొని సబ్స్క్రైబ్. Okay bye friends. ఎట్టకేలకు లోపలికి వచ్చా అబ్బా, వీడియో తీసుకుందామని. చూడండి ఈ మాదిరి ఉంటాయి కైమాలు. చూడు మంట. లోపలికి వచ్చా కానీ బండి నుంచి దిగలా నేను, సామాన్లు పెట్టాలి బండిలో అంటే లోపలికి వచ్చా. చూడండి అన్న, నచ్చిందనుకో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇది కువైట్ ఎడారిలో.
ఆ స్టేడియం అంతా అది మొత్తం. అది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. లోపల ఆడవాళ్ళు కూర్చోన్నారు, ఆడవాళ్ళు కూర్చోన్నారు. తీలే నేను. చూడే పిల్లలు ఆడుకునే బొమ్మలు, బాత్రూమ్లు, అది బాత్రూమ్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Ravi vlogs.
Vicky.